ఏమీ చేతుర సామి ఏమీ చేతు, జగనన్నని నమ్ముకొని జైలు పాలాయ బతుకు, ఏమీ చేతుర సామి ఏమీ చేతు అని పాడుకుంటున్నారట ఇప్పుడు వైసీపీ లీడర్లంతా. గొర్రె కసాయిని నమ్మినట్టుగా వైసీపీ లీడర్లంతా జగనన్నని నమ్ముకుని చెప్పకూడి తినే పరిస్థితి తెచ్చుకున్నారు. ఐదేళ్లు అడ్డగోలుగా దోచుకుని దాచుకున్న లీడర్లంతా ఇప్పుడు జగనన్న పంచని ఎందుకు చేరామా, ఎందుకట్టా చేసామా అని తలలు గోడకేసి బాదుకుంటున్నారట. లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీ లీడర్లకు బుర్రలో జ్ఞానం బలుబు మినుకు మినుకుమంటోందట ఇప్పుడు. వారిని జగనన్నని నమ్ముకున్నందుకు పార్టీలో ఒక్కడు ఒక్కడైనా బాగుపడ్డాడా? రాజకీయాలకు పనికి రాకుండా పోవటమే కాకుండా చివరికి కటకటాల్లోకి వెళ్ళి కంపుకొచ్చే గదుల్లో బతికే పరిస్థితి దాపురించినది. మా బతుకులు చెడా అనుకుంటున్నారట ఇప్పుడు వైసీపీ లీడర్లు. అసలు పోయిన ఐదేళ్లు జగనన్న కోసం ప్రాణమిస్తామన్నట్టుగా పనిచేసిన వాళ్ళంతా ఒక్కొక్కరుగా జైలుకి వెళ్తున్నారు. లిక్కర్ స్కామ్కు అసలు సూత్రధారి జగనన్నే అయినా లెక్కలన్నీ నడిపించింది మిథున్ రెడ్డి. కన్నింగ్ ఐడియాలు గట్టిగానే వేసాడట, అందుకే బొక్కలకెళ్ళాడు. మిథున్ రెడ్డి కడిగిన ముత్యంలా బయటికి వస్తాడని చెబుతున్నాడు తండ్రి పెద్దిరెడ్డి. జైలుకెళ్ళిన ప్రతి ఒక్కరూ ఇదే మాట చెబుతుంటారు. కానీ మిథున్ రెడ్డి ఈ విషయంలో అట్టా లేదు. అయ్యగారు ఏడు చేశారో సాక్ష్యాలతో సహా కోర్టులో ప్రవేశపెట్టారు అధికారులు. కానీ ఒక్కటి మాత్రం ఏపీ ప్రజలందరికీ గట్టిగా కొడుతుంది ఇప్పుడు, జగనన్నతో కలిసి తిరిగినవాడు ఎవ్వడు బాగుపడడు అని. జగనన్నకి వీరభక్తుడిగా ఉండి చెంచాగిరి చేసిన చెవిరెడ్డి జైలుకెళ్ళాడు. జగనన్న కోసం ఎట్టబడితే అట్ట కూసి అడ్డగోలుగా అవినీతి చేసి ఆ vallabaneni vamsi బలైపోయాడు. ఓ nandigama suresh, ఓ కాకాని గోవర్ధను, ఎంతో మంది ఐపీఎస్లు ఐఏఎస్లు ఇట్టా సిప్పకూడి తింటున్నోళ్ళు తినొచ్చినోళ్ళు చాలా మందే ఉన్నారు. ముందు ముందు లోపలికి వెళ్లే వాళ్ళ చిట్టా కూడా చాలా పెద్దగానే ఉంది. ఎంత సచ్చినా పులుపు సావలేదన్నట్టుగా సిత్తు సిత్తుగా ఓడిపోయినా సరే సిగ్గు లేకుండా గొట్టాల ముందు కూకుని ఓవర్ యాక్షన్ చేస్తున్న ambati rambabu కూడా నోటీసులు ఇచ్చారు పోలీసులు. అయ్యగారి లెక్క కూడా తేలబోతుంది ఇప్పుడు. ఇక ఆ రప్పరప్ప డైలాగుల విషయంలో క్రిమినల్ కేసు బుక్ అయ్యేసరికి perninani మళ్లీ లాగులు తడిపేసుకుంటున్నాడు. కాపాడండి కాపాడండి అంటూ కోర్టుకెళ్ళాడు. ఎప్పుడో అరెట్టు కావాల్సిన గుటకనని బెల్ట్ ఎట్టుకుని తిరుగుతూ డ్రామాలు చేస్తున్నాడు. ఇట్టా బొక్కలోకి వెళ్లాల్సిన వైసీపీ లీడర్ల లిస్టు చాలా పెద్దగానే ఉంది. జగనన్నని నమ్ముకున్నందుకే అలా బతుకట్టా తయారైంది. పైగా వైసీపీ లీడర్లను అరెస్టు చేస్తుంటే ప్రజల్లో ఎక్కడా చిన్న సానుభూతి కూడా కనిపించడం లేదు. చేసిన తప్పులకు సరైన శిక్ష పడింది వాళ్ళకనుకుంటున్నారు ప్రజలు. అక్రమ కేసులు, కక్ష సాధింపులు అని జగనన్న బ్యాచి మొత్తుకుంటుంది కానీ ప్రజలంతా తగిన శాస్తి జరిగిందని సంతోషపడుతున్నారు. అయినా అసలు జగనన్న రాజకీయమే అవినీతి రాజకీయం. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మూడు వేల రెండు వందల కోట్లు దోచేస్తే అప్పట్లో ఏకంగా నలభై మూడు వేల కోట్లు దోచేశాడు. పదహారు నెలలు జైల్లో సిప్పకుడు తినొచ్చాడు. అవినీతి చేయటం, జైలుకి వెళ్ళటం జగనన్నకి కొత్త ఏం కాదు. కాకపోతే తనని నమ్ముకున్న పాపానికి వైసీపీ లీడర్లందరికీ ఆ జైలు అనుభవాన్ని బహుమతిగా ఇస్తున్నాడు జగనన్న. మిథున్ రెడ్డి తర్వాత జైలుకెళ్లేది నువ్వా నేనా అనుకుంటూ దొంగల ముఠా సభ్యులంతా ఇప్పుడు కలుగులో ఎలకల్లా కీచికీచమంటున్నారట. ఏటైనా బలి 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 రా బలి, వైసీపీ లీడర్లు బలి, జగనన్నతో అట్టుంటాది మరి.